ఎస్పి చరణ్తో మనం కొంత అన్నయ్య లేని లోటు తీర్చుకున్నాం అనుకోవచ్చా?
తప్పకుండా అనుకోవచ్చండి. ఎందుకంటే ఆ బాటలోనే ఉన్నాడు తను కూడాను. ఇప్పుడు బాగా పాడుతున్నాడు. బాగా బిజీ అయ్యాడు. ఇటు తమిళంలోనూ, అటు తెలుగులోనూ. ఆహ్, ఒక బాధ్యత తెలిసింది. ఒక సినీ ప్రపంచంలో ఒక గాయకుడిగా నిలదొక్కుకోవాలంటే ఎన్నిటిని ఎదుర్కోవాలో ఇప్పుడు తనకి ప్రత్యక్షంగా తెలుస్తోంది. సో, అదొక మంచి మార్పు తనలో. ఆహ్, చాలా చక్ చక్కగా హ్యాండిల్ చేస్తున్నాడు కూడాను. తప్పకుండా మేమందరం కూడా వాడిలోనే అన్నయ్యని చూసుకుంటాం.
అమ్మ, ఇది సందర్భం కాదు కానీ ఇళయరాజా గారిని తెచ్చి ఇంత పెద్దవారిని చేసిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి ఒక తీరని లోటుగా ఆయనతో కేసు గొడవ ఒకటి మిగిలిపోయి ఉంది. తర్వాత ఆయన ఏమైనా రిలైజ్ అయ్యారమ్మా ఎస్పి?
అవన్నీ చిన్న చిన్న విషయాలండి. అవి చిన్న విషయాలుగా ఇద్దరి మధ్యలో ఏదైనా మాట మాట రావచ్చేమో కానీ వాళ్ళెప్పటికీ మంచి స్నేహితులు. ఎప్పటికీ మంచి స్నేహితులు. కేసులు లేవు, ఏమీ లేవండి. అవన్నీ పోయినా ఏమీ లేదు. వాళ్ళిద్దరు చక్కగా ఆ తర్వాత అన్నయ్య ఆయనకి ఎన్నో కార్యక్రమాలు చేశారు. ప్రోగ్రాముల్లో పాడారు. ఇద్దరూ చక్కగా కౌగిలించుకున్నారు. అంతకంటే మంచి విషయం ఏముంటుంది? మధ్యలో ఏవో కొంతమంది చేస్తుంటారు. వాటి వల్ల ఇలాంటి చిన్న చిన్నవి వస్తాయి తప్పిస్తే వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి పొరపచ్చాలు లేవు.
అమ్మ, అన్నయ్య గారు పోయిన తర్వాత ఇళయరాజా గారు మిమ్మల్ని సాకటం కానీ, పిలిచి సాంగ్స్ ఇవ్వటం కానీ అటువంటివి ఏమైనా చేశారా?
అంటే మాకు పిలిచి సాంగ్స్ ఇవ్వటం లే ఇవ్ ఇచ్చారు, ఇవ్వలేదని కాదు కానీ, మాకు అండగా సు చరణ్‌కి ఫోను చేస్తూ, కనుక్కుంటూ, చరణ్‌ని బాగా ఎంకరేజ్ చేస్తూ, ఆహ్, అన్ని చోట్లకి తి తనతో పాటు తీసుకెళ్తూ, వాడికి ఆహ్, ఆ భయం అనేది తగ్గిస్తూ, ఆయన కచేరీలో పాడిస్తూ చాలా ఎంకరేజ్ చేస్తున్నారు సార్. చాలా.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి ఫ్యూజ్ ఫ్యాన్ ఉన్నారు, ఏపీ కాదు ఇండియా మొత్తం. వాళ్ళందరికీ మీరు ఏం చెప్తారమ్మా?
అందరికీ ఒకటే చెప్తానండి. మనమందరం ఒక గొప్ప సంపదను కోల్పోయాం. దాన్ని తిరిగి పొందాలి అంటే మన చేతుల్లోనే ఉంది. ఎందుకంటే వారి పాటలని మరింతగా మనం పాడుకుంటూ, వారి మాటలను ఆయన చెప్పిన బాటలో నడుస్తూ ఆచ ఆచరిస్తూ ఉంటే చాలు. ఇదే ఆయన ఫ్యాన్స్ అందరికీ నేను చెప్పేది. ఆయన ఎక్కడికి వెళ్ళలేదు, మనలో ఉన్నారు. ఆయన ఫ్యాన్స్ హృదయాల్లో ఉన్నారు. మన పక్కనే ఉన్నారు. పాట ఎక్కడుంటే బాలుగారు అక్కడుంటారు.
ఒకప్పుడు డబ్బుని సేవ్ చేయండి, డబ్బుని కాపాడండి అని మీరు ఒక మెసేజ్ ఇచ్చారు. దాని మీద మీరు ఏమన్నా మళ్ళీ ఒకసారి?
తప్పకుండా అదే మెసేజ్ ఇస్తానండి నేను. ఎందుకంటే ఇప్పుడు ఒక కత్తికి రెండు వైపులా పదునుంటుంది. కత్తితో మీరు పండ్లు కోసుకోవచ్చు, మనిషిని చంపొచ్చు. అలాగే డబ్బు ఒక మంచి పవర్‌ఫుల్ ఎనర్జీ అండి. అది మీ చేతిలో ఉంటే నలుగురికి బాగు చేయొచ్చు, నలుగురికి దానం చేయొచ్చు, బాగు ఆరోగ్యం బాగలేని వాళ్ళకి మీరు సహాయం చేయొచ్చు. దాన్ని నా దగ్గరే ఉంచుకొని నేనే నేను ఇంకా సంపాదించాలి, నా మనవళ్ళకి, నా ముని మనవాళ్ళకి అందరికీ సంపాదించాలనుకుంటే స్టాగ్నేట్ అయిపోతుందది. స్టాగ్నేట్ అవ్వడం కోసమనే కాదు, డబ్బు విలువ తెలియాలి ప్రతి ఒక్కరికి. మనకి ఒక్క రూపాయి కూడా ఎంత విలువైనదో ప్రతి ఇంట్లోనూ ప్రతి పిల్లలకి తెలియాలండి. కష్టపడితేనే ఆ రూపాయి అయినా వస్తుంది మనకి అనే విషయం తెలియాలి. అది మంచి ఎనర్జీ. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకుంటే అందరికీ మంచిది.
మీరు చెప్పే మంచి మంచి మాటలు పిల్లలకి మెసేజ్లా వెళ్తూ ఉంటుంది. వాళ్ళంతా ఆచరిస్తారని అనుకుంటున్నానమ్మా.